జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత నాలుగవ అధ్యాయము జ్ఞానయోగము ఇరవయవ శ్లోకము. త్యక్త్వా కర్మ ఫలాసంగం నిత్యతృప్తో నిరాశ్రయః కర్మణ్యభి ప్రవృత్తోసి నైవ కించిత్ కరోతి సహ. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ జ్ఞానయోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జునా, కర్మలు ఇష్టంగా చేస్తూ ఉన్నా, కర్మలయందు రుచితో చేస్తూ ఉన్నా అవి నిన్ను బంధించవు. ఎప్పుడు ఆ కర్మలను నువ్వు జ్ఞానం చేత సంస్కరిస్తే నువ్వు చేసే పనులు నిన్ను బంధించవు. ఆ కర్మలను జ్ఞానము చేత సంస్కరించటం అంటే ఎట్లా అంటే మూడు పనులు చేయాలి. ఏమిటవి అంటే పనులు చేస్తూ ఫలాలను కోరకపోవటం ఒకటి. రెండవది పనులు చేస్తూ అంటే కర్మలు చేస్తూ తనలో తానే తృప్తిని పొందటం, అంటే ఆత్మయందే ధ్యానము కలిగి ఉండటం, ఆత్మయందే ధ్యాసను కలిగి ఉండటం, ఆత్మయందే తృప్తిని పొందటం. ఇది రెండవ పని. ఇక మూడవ పని ప్రాపంచికమైనటువంటి ఈ ప్రాకృతికమైనటువంటి విషయాలను మనస్సుతో ముడివేయకుండా ఉండటం. అంటే దేని మీద కూడా మానసికమైనటువంటి పట్టు లేకుండా ఉండటం. అర్జున, ఈ మూడు విషయాలను నువ్వు ఆచరిస్తూ ఇప్పుడు నువ్వు కర్మలు చేస్తూ ఉన్నా ఆ కర్మలు జ్ఞానాకారము అవుతాయి కనుక అవి నిన్ను బంధించవు అంటూ శ్రీకృష్ణ భగవానుడు మన నిత్య జీవితములో మనము చేస్తూ ఉండేటటువంటి కర్మలు మనకి బంధకములు కాకుండా ఉండటానికి కావలసిన ఒక మూడు ప్రధానమైనటువంటి విషయాలను తెలియచేస్తూ ఉన్నాడు. ఆ విషయాలను పాటిస్తూ మన కర్మలను చేస్తూ మన కర్మలను మనకి బంధకములు కాకుండా చూసుకుంటూ ఆ భగవదుపదేశాన్ని మన నిత్య జీవితములో ఆచరణ చేస్తూ పరమాత్మ పలికినటువంటి పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. త్యక్త్వా కర్మఫలాసంగం నిత్యతృప్తో నిరాశ్రయః కర్మణ్యభిప్రవృత్తోసి నైవ కించిత్ కరోతి సహ. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము తొమ్మిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుకయోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, కార్తవీర్యార్జునుడు జమదగ్ని మహర్షి దగ్గర ఉన్నటువంటి హోమధేనువును, కామధేనువును తనకు ఇవ్వమని అడిగి, ఇక ఆ తర్వాత బలవంతముగా బలగర్వితుడైనటువంటి కార్తవీర్యార్జునుడు జమదగ్ని యొక్క కామధేనువును అపహరించమని తన వారినందరినీ ప్రోత్సహించాడు. ఇక ఆ తర్వాత వెంటనే వారంతా హై హయులంతా కూడా, సైన్యమంతా కూడా తేచ మాహిష్మతీం నిన్యుః సవత్సాం క్రంధతీం బలాత్. ఇక వారంతా బాగా రోదిస్తూ ఉండేటటువంటి ఆ గోవును దూడతో పాటు బలవంతముగా మాహిష్మతీపురానికి తీసుకొని వెళ్ళిపోయారు. కార్తవీర్యార్జునుడు కామధేనువును తీసుకొని వెళ్ళిన తర్వాత రామ ఆశ్రమమాగత, పరశురాముడు ఆశ్రమానికి వచ్చాడు. జమదగ్ని కుమారుడు, జమదగ్ని యొక్క కనిష్ట కుమారుడు ఆ పరశురాముడు వచ్చి కార్తవీర్యార్జునుడు చేసినటువంటి ఆ దుర్మార్గాన్నంతటిని కూడా విని దెబ్బతినిన పాములాగా బాగా కోపించాడు. తన దారుణమైనటువంటి ఘోరమాదాయ పరశుం సతూణం వర్మ కార్ముకం అన్వధావత దుర్మర్షో మృగేంద్ర ఇవ యూధపం. తన భయంకరమైనటువంటి పరశువును, కవచాన్ని, విల్లును, అమ్ముల పొదను అన్నింటినీ తీసుకొని పరశురాముడు మహాకోపముతోని ఏనుగును వెంబడించే సింహములాగా కార్తవీర్యార్జునుడిని వెంటాడుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం. కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత నాలుగవ అధ్యాయము ఇరవయవ శ్లోకము. త్యక్త్వా కర్మఫలాసంగం నిత్యతృప్తో నిరాశ్రయః కర్మణ్యభిప్రవృత్తోపి నైవ కించిత్ కరోతి సహ. త్యక్త్వా కర్మఫలాసంగం నిత్యతృప్తో నిరాశ్రయః. కర్మణ్యభిప్రవృత్తోపి నైవ కించిత్ కరోతి సహ. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.